దేశంలో సామాజిక న్యాయం, దేశ భద్రత బీజేపీతోనే సాధ్యమని vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు అన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా vemulawada రూరల్ మండలం చెక్కినపల్లి గ్రామంలో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వికాసరావు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, భారతదేశాన్ని విశ్వగురువు చేయాలన్న తపనతో ముందుకు నడుస్తుందని అన్నారు. మనమంతా బీజేపీతో చేరి దేశాన్ని బలోపేతం చేయాలంటూ కోరారు. మోడీ అంటేనే ధర్మం, అభివృద్ధి అని, ఆర్టికల్ 370ని రద్దు చేసి దేశ సమగ్రతని కాపాడారు మోడీ అంటూ గుర్తు చేశారు. vemulawada నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ నమోదయ్యేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పునాదిలా పనిచేస్తుందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓటింగ్ శాతం పెరిగి సర్పంచ్లు, ఎంపీటీసీలు కావాలంటూ ఆకాంక్షించారు. అనంతరం పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి సభ్యత్వ కార్డులు అందజేసి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో చెన్నమనేని దీప, మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, మాజీ ఎంపీపీ బండా మల్లేష్ తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన మిత్రులు, ఈరోజు సభకు హాజరైన రూరల్ vemulawada మండల్ గ్రామాలకు సంబంధించిన బీజేపీ కార్యకర్తలు, మహిళలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడుతుంది. మరి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని విశ్వగురు చేయాలనే తపనతో ముందుకు నడుస్తున్నారు. మనందరం ఈరోజు బీజేపీని బలోపేతం చేస్తే నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేసినట్టే భారతదేశాన్ని విశ్వగురు చేసే ప్రయత్నంలో మనందరి పాత్ర ఉండబోతుందని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈ సభ్యత్వ నమోదుకి మరి భారీగా స్పందన వస్తుంది, ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. నరేంద్ర మోడీ అంటే సామాన్యుడు కాదు. నరేంద్ర మోడీ అంటేనే 3D, 3D అంటేనే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈరోజు దేశ సమగ్రత కోసము నరేంద్ర మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు మనం మన ఇంట్లో మనకు భద్రంగా ఉన్నామంటే మన బార్డర్లో సైనికులు మంచిగా పనిచేయాలి. మరి వాళ్ళకు మనోధైర్యం ఇచ్చిందంటే కేవలం నరేంద్ర మోడీ గారు. పాకిస్తాన్ భారత్ వైపు కన్నెత్తి చూడకుండా సర్జికల్ స్ట్రైక్ ప్రారంభించిన తొలి ప్రధాని అది నరేంద్ర మోడీ అని మనం గర్వంగా గుర్తుపెట్టుకోవాలి. సర్జికల్ స్ట్రైక్ మరి ఘర్ మే ఘుస్కే మారుగా అని మరి పాకిస్తాన్ని ఈరోజు భయపెట్టిన నరేంద్ర మోడీ గారిని మనం బలోపేతం చేయాలంటే కేవలం బీజేపీని బలోపేతం చేస్తేనే నరేంద్ర మోడీ గారు బలోపేతం అవుతారు. మరి మన దేశం భద్రంగా ఉండాలంటే మరి బీజేపీని మనం బలపరచాలి. ఈరోజు ఆర్టికల్ 370 రద్దు చేసి మరి దేశ సమగ్రతను మళ్ళీ చాటాడు నరేంద్ర మోడీ. రాబోయే రోజుల్లో భారతదేశానికి ఉమ్మడి పౌరస్మృతి కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొస్తామని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. మనందరం మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నాను.
ఈరోజు నరేంద్ర మోడీ అంటేనే ధర్మం, సనాతన ధర్మాన్ని నరేంద్ర మోడీ గారు కాపాడతారు. ఈరోజు సనాతన ధర్మం అంటే కేవలం ఒక హిందువులకు సంబంధించింది కాదు. భారతదేశ సనాతన ధర్మం అంటే వేల సంవత్సరాల భారతదేశ జాతీయ ఉమ్మడి స్మృతులు, జ్ఞాపకాలు, మన ఆచారాలు, సాంప్రదాయాలు, ఇదంతా కలియకనే సనాతన ధర్మం. సనాతన ధర్మం మరి భారతదేశం ప్రపంచంలోనే ఒక గొప్ప దేశం. ఎందుకంటే తన ధర్మం ఏంటంటే వసుదైక కుటుంబం, ఏకం సత్ విప్రాహ భవదంతి అనే గొప్ప సిద్ధాంతం మన భారతదేశ సిద్ధాంతం. ప్రపంచమంతా యుద్ధాలు చేస్తుంటే భారతదేశం ప్రపంచానికి బుద్ధుడినిచ్చిన గొప్ప దేశం, శాంతిని కోరుకునే దేశం మన సనాతన ధర్మం, భారతదేశ సనాతన ధర్మం. కానీ కొంతమంది మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటున్నారు. మనం అందరం అప్రమత్తంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారిని బలోపేతం చేయాలి. సనాతన ధర్మం అంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన భాష, మన యాస, మన ఆట, మన పాట, మన కట్టు బొట్టు, మన బతుకమ్మలు, మన బోనాలు, మన పండుగలు, మన జాతరలు, యాత్రలు, ఇవన్నీ మన సనాతన ధర్మం కిందకే వస్తాయి. కాబట్టి మన సంస్కృతిని కాపాడాలంటే బీజేపీని అందరూ బలోపేతం చేయాలి. నరేంద్ర మోడీ గారు అంటేనే డెవలప్మెంట్. ఈరోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే గొప్ప నినాదంతో మన దేశాన్ని ముందు నడిపిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ నేత, గీత, కమ్మరి, కుమ్మరి, గిరిజన, బహుజన, బడుగు బలహీన వర్గాలందరూ బాగుపడాలని ఎన్నో స్కీమ్స్ నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నారు.